బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. యోసేపు బ్రతికున్నాడన్న వార్త తెలిసి ప్రాణము తెప్పరిల్లిన వాడై ఆయన ఐగుప్తు దేశానికి వచ్చినప్పుడు ఆయన, నా కుమారుడా, నిన్నే నేను చూడననుకున్నాను, అయితే నేను నమ్మినటువంటి నా దేవుడు నీ సంతానాన్ని నాకు చూపించి నన్ను దీవించాడు అని. అప్పుడు ఆయన ఎంత ప్రార్థనా పరుడో దీన్ని బట్టి మనం గ్రహించవచ్చు. ఆయన యోసేపు యొక్క ఇద్దరు కుమారులను ముందు పెట్టి, నా తండ్రి, ఇదిగో ఈ ఐగుప్తు దేశంలో నాకు దేవుడిచ్చినటువంటి ఈ ఇద్దరు కుమారులు వీరే, మొదటివాడు మనష్షే, రెండవ వాడు ఎఫ్రాయిము అని ముందు పెడితే ఆయన ప్రార్థనాపూర్వకముగా ఎడమ చెయ్యి పెద్దవాని మీద పెడతాడు, కుడి చెయ్యి చిన్నవాని మీద పెడతాడు. వారిద్దరిని ఆయన లెవెల్గానే పెడతాడు. పెద్దవాడిని కుడి చేతి దగ్గర ఉంచుతాడు, చిన్నవాడిని ఎడమ చేతి దగ్గర ఉంచుతాడు. అయితే యాకోబు రివర్స్ పెడతాడు. ఇట్లా ఈ చెయ్యి వీని మీద పెట్టవలసి ఉండగా ఇట్లా చాపి, ఈ చెయ్యి వీని మీద పెట్టవలసి ఉండగా ఇట్లా తిప్పితే అప్పుడు యోసేపు, నా తండ్రి నీ కళ్ళు కనబడడం లేదు కదా, వీడే చిన్నవాడు వీడే పెద్దవాడు అని చెప్తాడు. అప్పుడు నా కుమారుడా, నాకంతా తెలుసు, దేవుడు ఈ చెయ్యి చిన్నవాని మీద పెట్టమంటున్నాడు, ఈ చెయ్యి పెద్దవాని మీద పెట్టమంటున్నాడు, నాకంతా తెలుసు అంటున్నాడు. ఈ సంగతి యాకోబుకు తెలిసింది. కానీ యోసేపు ఐగుప్తు దేశాన్ని ఏలుతున్నాడు, సజీవముగా ఉన్నాడన్న వార్త మాత్రం దేవుడు తెలియనేలేదు ప్రియులారా. దేవుడు మనకు నేర్పుతున్నటువంటి పాఠం ఏంటంటే, మనం ప్రార్థన చేయనప్పుడంతా దేవుని యొక్క గొప్పతనాన్ని ఎక్కువగా జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించాలి. ఎట్లంటే, దేవా, ఆకాశమును భూమిని అందులోని సమస్త జీవరాశులను మాట చేత కలుగునుగాక అనగానే కలిగించిన గొప్ప దేవుడవు, మంటిని తీసుకొని మానవునిగా నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా జీవాత్మ ఆయను, ఆయనకు జీవమొచ్చిన తండ్రి, అలాగున మంటిలో నుండి మానవుని తయారు చేసిన గొప్ప దేవుడవు నీవే. అలాగు ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి ప్రకటి ముర్కను తీసి స్త్రీనిగా నిర్మించిన గొప్ప దేవుడవు నీవే అని దేవుని యొక్క గొప్పతనాన్ని, నీటి మీద నడిచిన దేవుడవు, నీళ్లను ద్రాక్షరసముగా మార్చిన దేవుడవు, చనిపోయిన వారిని సహితము తిరిగి లేపిన గొప్ప దేవుడవు అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మన ప్రార్థన ప్రారంభించాలి. ఈలాగ మనం ప్రార్థించవలసి ఉండగా డైరెక్ట్గా మోకరించడం మోకరించడమే, దేవా ఇదిగో నా భార్య ఇట్లా, నా భర్త ఇట్లా, నా తల్లి ఇట్లా, నా తండ్రి ఇట్లా, నా కుమారుడు ఇట్లా, నా కుమార్తె ఇట్లా, వాళ్ళకి సాయం చేయి, ఈ అప్పులు ఉన్నాయి సహాయం చేయి, ఆరోగ్యం బాగాలేదు, పంట పండట్లేదు, అప్పుల్లో ఉన్నాం, కేసుల్లో ఉన్నాం, ఇవి మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థనకు దేవుడు ఆన్సర్ ఇయ్యడు ప్రియులారా. ఇలాంటి ప్రార్థన చేసేటప్పుడు ఎంతమంది ఉంటే దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. మనం ప్రార్థన చేస్తున్నాం, ఎంతమంది? వంద మంది ఉంటే వింటాడా? వెయ్యి మంది ఉంటే వింటాడా? పది మంది ఉంటే వింటాడా? ఎంతమంది ఉండాలా? చూడండి, ఆ మాట కూడా చదువుకుందాం. మత్తయి సు మత్తయి సువార్త పద్దెనిమిది పంతొమ్మిదవ వచనం. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గుర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏకీభవించడం అంటే ఏంటి? ఇది కూడా స్తుతే. ఏకీభవించడం అంటే దేవా ఈ బిడ్డలందరినీ స్వస్థపరచునాయనా అని నేను ప్రార్థన చేస్తాను అనుకోండి. అప్పుడు మీరు అవునయ్యా నువ్వు స్వస్థపరచావయ్యా నీ కొందనాలు అనడము ఏకీభ నా ప్రార్థనతో మీరు ఏకీభవించడం. ఇప్పుడు మనం ప్రార్థన, దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? భూమి మీద ఇద్దరు ఏకీభవిస్తే వారి ప్రార్థన నేను వింటాను అంటున్నాడు. ఇద్దరు మాత్రమే. ఇంకొక మాట కూడా వ్రాయబడి చూడండి, ఇరవై వచనంలో కూడా చక్కని మాట వ్రాయబడి ఉన్నది. పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వచనం, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉంటాను. ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారా? ఎక్కడైనా బస్ స్టాండ్లోనో, బస్ దగ్గరో, లేకుంటే బజార్లోనో, పొలంలోనో, ఆఫీస్లోనో, కాలేజీలోనో, ఏదైనా వ్యాపారం చేసే దగ్గర ఎక్కడో ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు. వారు కూడి ఉంటే వారి మధ్య దేవుడు ఉండడు ప్రియులారా. కానీ ఎక్కడ ఎట్లుండాలంట? ఎవరి నామములో ఉండాలి? యేసు నామములో కూడి ఉండాలి. వారు కూడి ఉండి లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైనటువంటి మాటలు, వ్యర్థమైన మాటలు, పనికిరాని మాటలు, అనవసరమైన మాటలు, పాపము కూడగట్టుకునేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇద్దరుంటే చాలు, ముగ్గురుంటే చాలు, ఏవో మాటలు, వాటి వలన ఏమీ ప్రయోజనం ఉండదు ప్రియులారా. అలాంటి మాటలు మాట్లాడుకునే వారి మధ్య దేవుడు ఉండడు. కానీ ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో, ఏసునామములో కూడి ఉండాలి, ఏసునామములో ప్రార్థన చేయాలి, ఏసునామములో పాడాలి, ఏసునామములో దేవుణ్ణి స్తుతించాలి, ఏసునామములో ప్రకటించేవారుగా ఉండాలి, ఏసునామములో పరిచర్య చేసేవారుగా ఉండాలి. దేవుని యొక్క అద్భుతములను గురించి ఏసునామములో ధ్యానిస్తూ ఉండాలి, దేవుని యొక్క అద్భుతాలను గురించి. అప్పుడు వారి మధ్య ఎవరుంటారంట? దేవుడు ఉంటాడంట. ఇప్పుడు మనం కుటుంబ ప్రార్థన చేసుకుంటాం. కుటుంబ ప్రార్థన చేసుకునేటప్పుడు ఎంతమంది ఉంటారు ఇంట్లో? ఇద్దరు ఉంటే ఇద్దరు ఉంటారు, నలుగురు ఉంటే నలుగురు ఉంటారు, ఐదు మంది ఉంటే ఐదు మంది ఉంటారు, పది మంది ఉంటే పది మంది ఉంటారు. ఫ్యామిలీ, మా కుటుంబమే ఉన్నామని మనం అనుకోకూడదు ప్రియులారు ఎప్పుడు కూడా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉందరో అక్కడ నేను ఉంటానని నువ్వు సెలవిచ్చావయ్యా. మాతో కూడా మేము నలుగురితో పాటు ఐదో వాడిగా నువ్వు ఉన్నావు, మా ఇద్దరితో పాటు మూడో వాడిగా నువ్వు ఉన్నావు, నలుగురితో పాటుగా ఐదు మందితో పాటుగా పది మందితో పాటుగా నువ్వు కూడా మా మధ్య ఉన్నావయ్యా అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అప్పుడు దేవుడు మన మధ్య ఉన్నాడు అనేటువంటి మాట మనకెంతో బలాన్ని, శక్తిని, విశ్వాసాన్ని కలుగజేస్తుంది ప్రియులారు. అప్పుడు భయంతో భక్తితో నువ్వు కుటుంబ ప్రార్థనలో కూర్చుంటావు. వాక్యము చదివినా భయంతో చదువుతావు, పాడినా విశ్వాసముతో పాడుతావు, ప్రార్థించిన విశ్వాసముతో ప్రార్థిస్తావు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా కూడా విశ్వాసముతో ఈ క్రియ చేస్తావు. అందుకని దేవుడు వారి మధ్య నేనున్నాను అంటున్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తూ రాత్రంతా ఏశావు చేతిలో నుండి నన్ను తప్పించమని దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నప్పుడు అక్కడ జరిగినటువంటి కార్యం ఏంటంటే, అక్కడ ఇద్దరు ముగ్గురు లేదు ప్రియులారా, ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉన్నట్టు లేదు. ఎవరున్నారు? ఒక్కడు మాత్రం మిగిలి ఉన్నాడు. అయితే జరిగిన కార్యం ఏంటి? దేవుడు దిగి వచ్చునంతగా దేవుని సన్నిధిలో స్తుతించి ఆయన దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. నీవు నన్ను ఆశీర్వదించేంత వరకు, నన్ను దీవించేంత వరకు నేను మాత్రం నిన్ను విడిచిపెట్టు. తొడలో ఉన్నటువంటి నరాన్ని దేవుడు తెగ్గొట్టాడంట. సరే, నువ్వు తుంటి నరం తెగ్గొట్టినా చంపేసినా నీవు నన్ను ఆశీర్వదించేంత వరకు నేను మాత్రం విడిచిపెట్టనని అంటూ ఉన్నాడు. చివరికి దేవుడు ఆయన్ని దీవించిన తర్వాత అప్పుడు విడిచిపెడతాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మన కృపను పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనమందరం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.